ప్రవీణ్ పగడాల అనేవాడు మద్యం మత్తులో తాగి డ్రైవ్ చేసి ఆ ప్రమాదవశాత్తు చనిపోయాడు అనేది అసలు మెయిన్గా బయటపడ్డ విషయం. ఇప్పుడు సోషల్ మీడియా అంతా ట్రోల్ అవుతుంది. ప్రవీణ్ పగడాల మద్యం మత్తులో బండి నడపడము అనే దానిలో మళ్ళీ రెండు పాయింట్లు. ఒకటి, దైవజనుడు అనేవాడు మద్యం సేవించడం ఏంది? రెండు, మద్యం మత్తులో తాగితే ఇంత నీతి జ్ఞానము, సీతారాముడు వాళ్ళ మధ్య వచ్చిన విభేదాలు, సీతని నువ్వు లక్ష్మణ్ కన్నా ఇంటికన్నా ఇల్లు, లేకపోతే భరతుడి ఇంటికన్నా ఇల్లు, లేకపోతే జంతువైన సుగ్రీవుడి ఇంటికన్నా ఇల్లు, లేకపోతే రాక్షసుడైన విభీషణుడి ఇంటికైనా వెళ్ళు అని చెప్పి రామాయణంలో ఉన్నది లేనిది తనకి అనువుగా మార్చుకొని ఆ మాటలను తీసుకొచ్చి బయట ప్రపంచానికి చెప్పి నా ఒక మేధో సంపన్నుడివైన నువ్వు, అంబేద్కరు అనేవాడు ప్రాక్టీషియల్ క్రిస్టియన్ ఏదో పేరు ఒకటి స్పష్టంగా ఒక వెరైటీగా పెట్టాడు. ఇంత అంబేద్కర్ యొక్క క్రిస్టియానిటీని, బౌద్ధం వెనక దాగి ఉన్న క్రిస్టియానిటీ యొక్క మర్మాన్ని కనుక్కున్న నువ్వు ఇంకా చాలా చాలా, ఇంకా హైందవ ధర్మాచారాల్లో కావచ్చు, ఇంకా చాలా చాలా విషయాల్లో కావచ్చు, అతను ముస్లింల యొక్క ప్రార్థనా వ్యవహారాల్లో కావచ్చు, చాలా చాలా కామెంట్లు చేసిన నువ్వు మద్యం మత్తులో వాహనం నడిపితే ప్రమాదం జరుగుతుంది తెలీదా? ఈ పాయింట్ దగ్గర చాలామంది ప్రవీణ్ని పట్టుకొని బాగా తీవ్రంగా ఇది చేస్తున్నారు. అయితే ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో ఈ క్రైస్తవ సమాజాలకి ఒక సమస్య ఉంది. అదేంటంటే మద్యం, మగువ, సినిమా, పొగాకు వీటిని వాడకుండా వాడిన వాడిని చాలామంది మీరు ప్యూర్ క్రిస్టియన్ పోయి చూడండి, వాళ్ళు మందు కొట్టమంటే కొట్టరు. ప్యూర్ క్రిస్టియన్స్ రోజు బైబిల్ ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం, రాత్రి పడుకోబోయే ముందు, ఉదయం లేచిన తర్వాత బైబిల్ని చూసి, బైబిల్ని తిని, బైబిల్ని పడుకునే వాళ్ళ దగ్గర పోయి మీరు మాట్లాడితే అక్కడ మద్యం అనే ఒక అలవాటు ఉండదు. సినిమాలు కూడా వాళ్ళు కనీసం చూడకూడదు. ఇక పొగాకు, ఇకపోతే తంబాకు ఇవన్నిటినీ కూడా వాళ్ళు పెద్ద గొప్పగా ఎంటర్టైన్ చేయకూడదు. కారణం ఏంటంటే క్రిస్టియానిటీలో ఇది ఒక పెద్ద సమస్య. దీన్ని ఇక్కడ వాళ్ళు మాత్రమే ఆ విధంగా అవలంబిస్తారని కేరళ వైపు ఉన్న చాలా పెద్ద స్ట్రిక్ట్ క్రిస్టియన్లు ఉంటారు కేరళలో, వాళ్ళైతే మద్యాన్ని పెద్ద సీరియస్గా తీసుకోరని అని చెప్పి అంటారు. సరే, ఇంకా కేరళ మార్కు ఈ యొక్క విధానాల్లో మళ్ళీ అయ్యప్ప స్వామి గొడవలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు చెప్పులు వేసుకుంటారు, సిగరెట్ బీడీ తాగుతారు, అవసరమైతే మాంసాహారాన్ని తింటారు, మద్యం తాగినా తాగుతారు, ఏది మాల వేసుకునే వాళ్ళకి ఇవన్నీ ఒక పెద్ద ఇవి కావు. కానీ మనం వీటన్నిటినీ పక్కన పడేయడానికి అయ్యప్ప స్వామి మాల వేసుకుంటాం. అంటే కేరళ వాళ్ళకి వాళ్ళు పెట్టుకునే నియమాలకి అయ్యప్ప స్వామిలో అయినా అదే ఉంటుంది, క్రిస్టియానిటీలో అయినా అదే ఉంటుంది. దానిలో పెద్ద ఇదేం లేదు. అయితే అలాంటి నియమాలు ఇక్కడ మనం పెట్టుకున్నప్పుడు పాస్టర్ ప్రవీణ్ అనేవాడు ఇంత రాజ్యాంగం చెప్పినోడు, ఇంత రాజ్యాంగ అధినేత గురించి కామెంట్లు చేసినోడు, కూతుళ్ళు ఉన్నవాళ్ళు ధన్యులు అని చెప్పినోళ్ళు ఒక కూతుర్ని పెట్టుకొని, ఆ తర్వాత ఒక భార్య, ఒక ఫ్యామిలీ, నీ చుట్టూ ఇంత ఆర్గనైజేషన్లు, ఇంత సెటప్ పెట్టుకుని నువ్వేం చేయాలి? అసలు బండి మీద, బుల్లెట్ బండి మీద ప్రయాణం చేయడం పెద్ద తప్పు. రెండోది ఏంటంటే ప్రోటోకాల్ లేకుండా, ఎవరి సహాయం లేకుండా వెళ్ళడం రెండో తప్పు. ఇకపోతే మద్యం సేవించడం, బండి తోలడం ఇంకో తప్పు. హెడ్ లైటు ఇదైపోతే వెంటనే ఆగి ఎక్కడన్నా రిపేర్ చేయించుకోకుండా నీ పాటి నువ్వు వెళ్ళడం ఇంకో తప్పు. ఇన్ని తప్పుల్ని బయటపడుతున్నాయి. అంటే సరే, ఒక మనిషి అనేవాడు ఒక సమయంలో ఏదో ఒకటి చేసేసి వెళ్ళిపోదాంలే అని ఒక నిర్లక్ష్యపూరిత వ్యవహార శైలిని నడుపుతూ ఉంటాడు బండిని. కానీ ఈ మందు కొట్టడం వల్ల, ఇదే మందు కొట్టకుండా అతను ప్రయాణం చేస్తూ ఉంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, హెడ్లైట్ పోయింది కదా, కొద్దిగా మనం ఏదైనా చేసుకుందాం అన్న ఒక అభిప్రాయం ఉండేది. కానీ అసలు బండి పడ్డమే ఈయన మందు కొట్టడం వల్ల అని అంటున్నారు కదా. కోదాడలో దగ్గర కొన్నాడని, ఆ తర్వాత టానిక్ బార్ అని ఇంకెక్కడో దగ్గర కొన్నాడని అంటున్నారు. అంటే ఈ మద్యం సేవించి ఈయన చేసిన ఈ ప్రయాణం ఇప్పుడు ఇటు క్రిస్టియన్ సమూహాల మీద ఒక మాయని మచ్చగా వేయడంతో పాటు ఇప్పుడు ఈ ఒక రకంగా చెప్పాలంటే ఈ హిందూ సంఘాల వాళ్ళ అదృష్టం బాగుందని చెప్పాలి. ఇది రెండో కేసు. మొదటి కేసు ఏమో కత్తి మహేష్ కేసు. ఆ కేసులో కూడా ప్రమాదవశాత్తు జరిగిన వ్యవహారం అది. ఇది కూడా ప్రమాదవశాత్తు, మధ్యలో ఎవడు వీళ్ళని ఏం చేయలేదు అనేది స్పష్టమైన ఆధారాలతో, సాంకేతిక ఆధారాలతో పోలీసులు బయటపెట్టడం అనేది హిందూ సంఘాల వాళ్ళ యొక్క నిజంగా వాళ్ళు చేసుకున్న ఎంతో పుణ్యం అన్నట్టుగా ఉంది ఇది. ఇక్కడ రెండు దీనిలో అన్నిటికన్నా మించి ఇంకొకటి మెయిన్ పాయింట్ ఏంటంటే, రాముణ్ణి కానీ సీతని కానీ ఎవరైనా అంటే వాళ్ళకి ఇలాగే జరుగుతుంది, శాస్తి జరుగుద్ది అనేది మనలో బాగా కత్తి మహేష్ అప్పుడే ఉండింది. ఇప్పుడు అది మరింత ప్రబలిందా? ఇప్పుడు చూడు, దీని వెనక ఎవ్వరు లేరు. నువ్వెంత మొత్తుకున్నా పోలీసుల దగ్గర ఉన్న ఆధారాలు, అతను తాగాడు, మద్యం కొనుగోలు చేశాడు, దాని ద్వారానే అతను బండి నడిపాడు, అదే ప్రమాదవశాత్తు ఎక్కడో ఆయన చనిపోవడానికి గల కారణమైంది అని చెప్పి ఈ రోజున ఇంత భారీ ఎత్తున ఒక ఇది జరుగుతోంది. వీటన్నింటిని బట్టి చూస్తే ప్రవీణ్ అనేవాడు మద్యాన్ని తనలో ఇది చేసుకొని తాగి డ్రైవ్ చేయడం అనేది అది కరెక్టేనా? నీకు ఇన్ని తెలిసిన వాడివి అవి తెలీదా అనేది ఒక మెయిన్ ఎలిమెంట్ కూర్చుంది. సరే, ఆ తర్వాత ఏమన్నా బయటపడతాయా, లేకపోతే ఇక్కడతో ఇది సమాప్తం అయిపోద్దా, ఇది పక్కన పెడితే we want justice అని అరిచిన వాళ్ళకి లాస్ట్కి మిగిలింది ఏంటంటే ఆయన అంత్యక్రియలప్పుడు ఇదే. మరి దీంతో వీళ్ళు సంతృప్తి చెందుతారా, లేకపోతే ఇంకేమన్నా కొత్త కోణాలు బయటకు తీస్తారా తెలాల్సింది. That's it.